హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని యొక్క మహాకృప చేత మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. ప్రభు మనకి తోడుగా ఉండే దేవుడు. మరి ఈ మాటలు ఇతరులకు కూడా పంచిపెట్టి వారు కూడా దీవించబడేటట్టుగా మీరు కారణం కావాలని చెప్పి కోరుతూ ఉన్నాను. మీరు లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, అనేక మందికి ఈ లింక్ని పంపించి ఆశీర్వదించబడండి. ప్రియులారా, మార్క్స్ వార్తలో పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ప్రభు చెప్తున్నారు, ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్మండి. The gospel according to Mark eleven twenty four. I tell you, whatever you ask for in prayer, believe that you have received it. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యం మనకు తెలియచేస్తుంది, డౌట్ పడొద్దని చెప్పేసి. ప్రియులారా, సందేహించొద్దు అని చెప్పి తెలియచేస్తా ఉంది. అవును, మాటి మాటికి మనకి చాలా డౌట్స్ వచ్చేస్తూ ఉంటాయి. నేను చేసిన ప్రార్థన ప్రభు అంగీకరించాడో లేదో, అసలు ప్రభు ఇస్తాడో లేదో అడుగుతూనే ఉంటాము, ఉపవాసాలు ఉంటాము, ప్రార్థన చేస్తూ ఉంటాము, ఇది జరుగుతుందో లేదో అని అపనమ్మకంతో ఉండేవాళ్ళు ఎంతోమంది కనబడుతూ ఉంటారు. ప్రభు సన్నిధిలో అంటున్నాడు కదా, మీరు ప్రార్థన చేసిందల్లా కూడా, మీరు అడుగుచున్న వాటిని ఎల్లటినీ కూడా పొందుకున్నామని నమ్మండి అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఏసునామంలో మనం ఏమి అడిగినను కూడా దానిని దేవుడు దయచేస్తానని వాగ్దానం చేస్తా ఉన్నాడు. చాలామంది ఈ మధ్యకాలంలో ఏమని మొదలు పెట్టారు, ఏసునామంలో అడుగుచున్నాము తండ్రి అని అనకుండా ఈ మాటను పట్టుకుని పొంది ఉన్నాము తండ్రి. ఇదేమైనప్పటికీ నీ కూడా పిల్లరా, నిజంగా మరి ఆ మాట పలుకుచున్నప్పుడు మనం పొంది ఉన్నామని నమ్మని వాళ్ళు ఎంతోమంది కనబడతా ఉన్నారండి. మళ్ళా డౌట్లు ఎక్స్ప్రెస్ చేసేవాళ్ళు కనబడతా ఉన్నారు. పిల్లరా, దేవునిని బట్టి మనకు ఒక ధైర్యం ఉంది. అది ఏమిటో తెలుసా? నువ్వు అడిగిందల్లా కూడా పొందుకుంటావు అని చెప్పేసి. ఎందుకంటే ప్రభువాక్యం తెలియచేస్తా ఉంది, మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ అటువలే ఆత్మయు మన బలహీనతలను ఎరిగి తానే మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడని రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండో వచనంలో ఇరవై ఆరు నుంచి మనం కిందకి చదువుకుంటే ఆ మాటలన్నీ కూడా ఉంటాయండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎలా ప్రభు సన్నిధిలో అడుగుచూ ఉన్నాము?
మన పక్షంగా దేవుని ఆత్మే మనతో మనలో ఉండి విజ్ఞాపన చేస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం జరుగుతూ ఉన్నప్పుడు అండి మనం సంపూర్ణంగా విశ్వసించాలి. క్రియల ద్వారా మనం పొందుకోవాలండి. మత్తయి సువార్తలో మనం చూస్తే తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఒక రక్తస్రావం గల స్త్రీ వచ్చి యేసయ్యను ఎవ్వరూ చూడకుండా వచ్చి ముట్టుకున్నట్లుగా, ప్రభావం ఆయనలోంచి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరో నన్ను ముట్టుకున్నారని చెప్పి అన్నప్పుడు, అనేక మంది వచ్చి నీ మీద పడతా అన్నప్పుడు, ప్రభు ఏమిటి ఇలా అంటున్నప్పుడు ప్రభు అన్నాడు, లేదు, స్పెసిఫిక్గా నన్ను ముట్టుకున్నారు, విశ్వాసంతో ముట్టుకున్నారు, స్వస్థత పొందుకున్నారు, మేలు పొందుకున్నారు. అప్పుడు వెంటనే ఆమె ఎదరకు వచ్చింది. కుమారి భయపడకమన్నాడండి ప్రభు. ప్రియులారా, రక్తస్రావం గల స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు. కుమారి ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని చెప్పారండి. చూసారు కదా ప్రియులారా, అంటే తను పొందుకున్నదండి, తను అనుభవించిందండి. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసంతో దేవుని చెంగు ముట్టుకుందండి, స్వస్థపరచబడింది. ఇక్కడ ఏమంటున్నాడు, ధైర్యంగా ఉండు, నువ్వు ఎదరకు రావడానికి భయపడొద్దు అని చెప్తా ఉన్నాడు. మనం మేలు పొందుకున్న తర్వాత మనసులోనే ఉంచుకుంటే ప్రయోజనం లేదు, ధైర్యంగా వచ్చి ఎదురుగా వచ్చి సాక్షులుగా నిలబడాలండి. ప్రియులారా, పరిశుద్ధ వాక్యం ఏం చెప్తుంది అంటే, ఈ ధైర్యం ఎలా వచ్చిందని చెప్తుందంటే ప్రభువుని బట్టి, యేసయ్యని బట్టి, ఆయన కుమారుని బట్టి, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినా కూడా పొందుకుంటామన్న ధైర్యం ఎట్లా వచ్చిందంటే యేసయ్యని బట్టి. అందుకే ప్రియులారా, మొదటి యోహాను పత్రికలో నా ఐదవ అధ్యాయంలో మనం చూస్తే పద్నాలుగు పదిహేను వచనాల్లో ఆయనను ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏమిటి అంటే, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినాను కూడా ఆయన మన మనవి ఆలకించినది. మనం ఏమి అడిగినాను ఆయన మన మనవి ఆలకించినని మనం ఎరిగిన ఎడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదుము. దేవునికి స్తోత్రం. ఆయనను బట్టి, క్రీస్తుని బట్టి, యేసయ్యను బట్టే మనకి ఈ ధైర్యం అండి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనం ఏమి అడిగినాను కూడా మనకి ప్రభు ఇస్తాడని మనం ఎరగాలి, ముందు హృదయంలో విశ్వసించాలి ప్రియులారా. అది కార్యం బయటికి కనబడుతుందని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు ప్రార్థన చేసిన వాటిని ఎల్లటిని పొందుకున్నామన్న విశ్వాసంతో ముందుకు సాగడానికి అటు గొప్ప బలమైన విశ్వాసాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించి నిన్ను స్థిరపరిచి, విశ్వాసమందు స్థిరులై ఉండుట మాత్రమే కాదు, ఇతరులకు కూడా నీ విశ్వాసం కనబడినట్లుగా, వారును కూడా మరి నీ విశ్వాసం ద్వారా మేలు పొందుకున్నట్లుగా, విశ్వాసమందు స్థిరులై ఉండేటట్లుగా సహాయం చేసి పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఇది నా బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, దేవుడు నీకు ఔన్నత్యం కలిగించు ఖడ్గము, నీవు శత్రువుల ఉన్నత స్థలములను త్రొక్కు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము అంటండి. దేవునికి స్తోత్రం.
ఆయన నీకు ఆయుధంగా ఉంటాడు. దేవునికి మహిమ. ఎంత గొప్ప దేవుడో చూడండి. నువ్వేం ఆయుధాలు ధరించవలసిన పని లేదు, ప్రభువే నీకు ఆయుధం, ఖడ్గంగా ఆయన ఉంటాడు. కాబట్టి శత్రువుని జయించడం ఈజీ మనకి, ఎందుకంటే ప్రభు మన పక్షంగా ఉన్నాడు. పిల్లరా, నువ్వు శత్రువుని గురించి ఏమాత్రం భయపడొద్దు. ఈ నూతన సంవత్సరంలో నూతనమైన దీవెనలు పొందుకుని ప్రభులో ముందుకు కొనసాగండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తూ నూతన వస్త్రాలు కడిగిపెట్టిన బిడ్డలను దీవించి నువ్వు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు. మేము ప్రార్థన చేయనప్పుడు ఎల్లను నేను వాటిని పొందుకున్నామన్న విశ్వాసంతో ప్రార్థన చేయడానికి కావాల్సిన ప్రభా స్థిరమైన బలమైన విశ్వాసం బిడ్డలకు అనుగ్రహించి నడిపించండి ప్రభా. నిన్ను బట్టి మాకు ఆ ధైర్యం కలిగిందని సత్యాన్ని గ్రహించుకుని అపనమ్మకము లేకుండా కార్యం చేయండి ప్రభా. అపవాది పెట్టే అపనమ్మకపు మాటల నుంచి ఎవ్వరు కూడా నైనా లొంగకుండా పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ మేలు పొందుకోవడానికి కృప చూపించి మహిమ పొందుకోమని దిన దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సహాయం బిడ్డలకు అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఈ దినంలో ఎవరైనా ఇంకా చీకులో, చింతలో, వ్యాధులో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు నలిగిపోతూ ఉంటే విడిపించండి నాయన. విశ్వాసమందు వృద్ధి కలిగించి సమస్త మేలు అనుభవించడానికి కావలసిన ఆత్మలో బిడ్డలను నడిపించి మహిమ పొందుకోమని ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం అనుగ్రహించండి. ఇశ్రాయేల్ దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. మా కుటుంబాలను దీవించండి. మా బిడ్డల అవసరతలు అక్కర్లు సర్వ సమృద్ధిలోంచి తీర్చండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a blessed day. God bless you all.